అయితే హాస్పిటల్లో బిల్లు లేనిది నిన్న కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏంది, అసలు భయపడాల్సిన అవసరం లేదు, కేవలం 2% డెత్ రేటు అంటాడు. kcr ఏమంటాడు, మరో 100 కోట్లు ఇస్తామంటాడు. సిగ్గు శరము. ఇక బీజేపీ కేంద్ర ప్రభుత్వం అయితే రామ్ మందిర్ మీద ఉన్న దృష్టి కరోనా విషయంలో లేదు వాళ్ళకి. రామ్ మందిరం ఎవ్వడు కట్టంగా వద్దంటలేడు, అందరం హిందువులమే, రాముని మీద భక్తి ఉంది. కానీ అంతకంటే పెద్ద సమస్యలు ఉన్నాయి, వాటి మీద కూడా స్పందించండి. వాటి మీద కూడా ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మరో 100 కోట్లు ఇస్తామంటాడు kcr. ఏం బిచ్చమేస్తున్నావా kcr? ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి 1,00,000 కోట్లు మిత్రులారా, 1,00,000 కోట్లు బడ్జెట్ రిలీజ్ చేస్తున్నారు. ఒక్క రోజుకు 2 టీఎంసీలే ఎత్తలేదు నువ్వు, 53 టీఎంసీలే ఎత్తినావు. అటువంటిది రోజుకు 3 టీఎంసీలు అంటే మూడో టీఎంసీ ఎత్తడానికి 20,000 కోట్లు బడ్జెట్ రిలీజ్ చేసినావు ఏది కాళేశ్వరంకి. అందులో ఒక 10,000 కోట్లు రిలీజ్ చేయలేవా? 100 కోట్ల నువ్వు ఇచ్చేది. ఇప్పుడు అసెంబ్లీ అదేంది ప్రగతి భవన్ కట్టినప్పుడు నాకు తెలిసినంత వరకు 500 కోట్ల పైన దానికి కేటాయించారు. ఇప్పుడు ఏది సెక్రటరీ కడతా అంటే 500 crores, 500 కోట్ల పైన. నువ్వు కరోనాకి 100 కోట్లు రిలీజ్ చేస్తావా? మరో 100 కోట్లు, అంతకుముందు ఒక 100 కోట్లు, ఇప్పుడు ఒక 100 కోట్లు, 200 కోట్లతోటి వాడు ఒక్క పేషెంట్కే 17 లక్షల బిల్లు వేస్తే 200 కోట్లు ఎవరి ముక్కులో సరిపోతాయి చెప్పండి? 10,000 కోట్లు అనౌన్స్ చేయండి. ప్రజల ప్రాణాల కంటే ఎక్కువనా? ప్రజల సొమ్మే కదా అది కదా. లక్షల కోట్ల బడ్జెట్లో నువ్వు తెచ్చిన 3 లక్షల కోట్ల ఏది అప్పు తెచ్చిన దాంట్లో 1 లక్ష కోట్లు కరోనా రిలేటెడ్ అనౌన్స్ చేయి. కరోనా వచ్చినాక ప్రజలు ఏది ఆర్థికంగా వాళ్ళ సంపాదన లేవు, వ్యాపారాలు పడిపోయినాయి, సంపాదించుకునే శక్తి లేదు. కాబట్టి మనిషికి ఎవ్రీ మంత్ ఎంతో కొంత ఆర్థికంగా సాయం చేయి. మనిషికి 1000 1500 మినిమం ఇయ్యి బీదోళ్ళకి, తినడానికి తిండి లేని వాళ్ళకి ఇయ్యి ఈ కరోనా సమయంలో. అదేవిధంగా కరోనాకి ఏమేం చేయొచ్చు, ఏది పీపీ పర్సనల్ ప్రొటెక్షన్ ఎక్విప్మెంట్, ఆ కిట్లు అందరికీ ప్రొవైడ్ చేయి కదా. ఇప్పుడు హాస్పిటల్లో బిల్లులు వస్తున్నాయి కదా, అవన్నీ ఫ్రీగా చేయండి. ఆ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కింద పెట్టి వాళ్ళకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు అన్ని లక్షలు బిల్లు వేయద్దు. ఏ బిల్లు వేసినా గవర్నమెంటే కట్టాలి, రీయింబర్స్ చేయండి కదా. ఇంకోటి నేను మా మిత్రుడు చెప్పింది ఏంటి అంటే, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, కాన్స్టిట్యూషన్ ప్రకారం కానీ కేంద్రం తెచ్చిన ఈ సర్వీస్ ట్యాక్స్లు, ఈ ఏ ట్యాక్స్ ఎట్లా చూసినా 19,000 కంటే ఎక్కువ అయితే అది వాళ్ళు కార్డు కానీ చెక్ కానీ తీసుకోవాలి. కానీ హాస్పిటళ్ళు 4 లక్షలైనా 10 లక్షలైనా 20 లక్షలైనా క్యాషే కట్టమంటున్నారు.
ఇది ఏ చట్ట ప్రకారం ఇది కరెక్టు? అది యశోద హాస్పిటల్ అయినా, దక్కన్ హాస్పిటల్ అయినా, ఇంకో హాస్పిటల్ అయినా ఇది ఏ చట్ట ప్రకారం కరెక్టు? మరి దీనికి kcr గారు కానీ మోడీ గారు ఎందుకు స్పందించారు? అట్లా చేయొద్దు కదా. ఇప్పుడు వాళ్ళు చెక్ తీసుకోవాలి కదా, క్యాష్ ఎందుకు కట్టమని అడుగుతున్నారు? వీళ్ళు దోసుకుంటుంటే ఇది ప్రభుత్వం కానీ ఆపాల్సిన అవసరం లేదా? వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం లేదా? దీని గురించి ఈటెల రాజేందర్ గారు కానీ, kcr గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, లేకపోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ, లేకపోతే ఈ కేటీఆర్ మాట్లాడరు ఎందుకు? కేటీఆర్ వచ్చి ఏం మాట్లాడతాడు? ఈ ట్విట్టర్ పిట్ట ఏమంటాడు? 2% డెత్ రేట్ కూడా లేదంటాడు. కేటీఆర్ నీకు సిగ్గు శరం అంటే ఈ యొక్క నేను లెక్కలేసిన మిత్రులారా చూడండి, 100 మందికి 2%, 2% అంటే 100 మందికి ఇద్దరు, 100 మందికి ఇద్దరు చచ్చిపోతుర్రంట. Is confirming. అట్లా లెక్కేస్తే మన తెలంగాణ జనాభాకి ఏది 1000 మందికి 1000 మందికి 20 మంది, 1,00,000 మందికి 200, 10,000 మందికి 200, 1,00,000 మందికి 2,000, 10 లక్షలకి 20,000, 1 కోటి జనాభా ఉంటే 2 లక్షలు. అంటే తెలంగాణ జనాభా 4 కోట్లు. 4 కోట్లు అంటే 8 లక్షల మంది చచ్చిపోవాలనా? ఒక హైదరాబాద్లోనే కోటి మంది ఉంటారు. అంటే నువ్వు ఏం చెప్తున్నావు? హైదరాబాద్లో 2 లక్షల మంది చచ్చిపోవాలనా? ఒక్కరు కూడా చావద్దు. నీ ఇంట్లో ఒక్కరు చచ్చిపోతే నువ్వు తట్టుకోగలుగుతావా? నీ కుక్క చచ్చిపోతేనే ప్రగతి భవన్లో kcr గారి కుక్క చచ్చిపోతే కేసు పెట్టిర్రు. అటువంటిది 2% అంటే 1 కోటికి 2 లక్షల మంది చచ్చిపోవాలనా హైదరాబాద్లో? చూసుకుంటా కూర్చుందామా? సిగ్గు శరం ఉండాలి. రిలీజ్ చేయండి, ఒక 10,000 రిలీజ్ చేయండి, 10,000 కోట్లు, 1 లక్ష కోట్లు రిలీజ్ చేయండి కరోనాకి.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.